Welcome to TG24TV. నేను సుమలత. శరీరం ఆరోగ్యంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది అని చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ అన్నారు. చర్లపల్లి డివిజన్ ఫేజ్ 2లోని CIA హాల్లో చర్లపల్లి industries association, Charlapalli notified municipal industrial area service society ఆధ్వర్యంలో multi speciality mega health camp నిర్వహించారు.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్పొరేటర్ మహిళలు సహా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించి నియమిత వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. నిర్వాహకులు AINU వైద్య బృందం ఆధునిక సాంకేతికతతో కిడ్నీ స్టోన్ తొలగింపు శస్త్రచికిత్సలు, ఇతర ప్రత్యేక వైద్య సదుపాయాలు, సీనియర్ డాక్టర్ల సేవలు హైదరాబాద్లోని 4 బ్రాంచ్లలో అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఈ హెల్త్ క్యాంపులలో చర్లపల్లి డివిజన్కు చెందిన వివిధ కాలనీల వాసులు, కార్మికులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేముంది, ఎల్ఓసీలు అయితేనేముంది, ప్రతి ఒక్కరికి ఎంతో అద్భుతంగా ప్రభుత్వం నుంచి సేవలు అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అన్నలిద్దరికి, శ్రీనివాస్ రెడ్డి అన్నకి, గోవింద్ రెడ్డి అన్నకి, మరి మిత్ర బృందానికి, ఇక్కడికి ఇచ్చేసిన ఇండస్ట్రియల్ వారికి, ముఖ్యంగా ఈరోజు మరి వైద్యో నారాయణ అంటూ ఈరోజు వైద్య సేవలు ఇక్కడికి వచ్చి విధులు నిర్వహిస్తున్న డాక్టర్స్ అందరికీ కూడా నా తరఫున, మా ప్రజల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలియజేస్తాను. Thank you, thank you very much.
CIA వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళ ఆధ్వర్యంలో మేము Asian Institute of Nephrology and Urology, ఇండియాలోనే చాలా టాప్ అయిన హాస్పిటల్, చాలా మంచి technology and robotic surgery, latest equipment అన్నీ కలిగి ఉన్న హాస్పిటల్తో ఇక్కడ పనిచేస్తున్న యొక్క వర్కర్స్కి వాళ్ళ పనిలో పడి హెల్త్ కానీ ఏమైనా నెగ్లెక్ట్ అయినా మా యందు చూపించుకోవచ్చు. అండ్ మా దగ్గర అన్ని యొక్క ఇన్సూరెన్సెస్, ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ సిఐ ఈ రోజు గల కారణం ఏంటంటే, ఇక్కడ సిఐ వాళ్ళతో సపోర్ట్తో ప్రజలకి ఏమన్నా టెస్ట్ కానీ ఏమన్నా ఫ్రీగా చేసి అందులో ఏమన్నా వచ్చినా మేము వాళ్ళకి సపోర్ట్గా ఉండి చేస్తాము.
మేడం, మీ దాంట్లో ఆరోగ్యశ్రీ ఏమైనా వర్తిస్తుందా వీళ్ళకి?
ప్రస్తుతానికి ఆరోగ్యశ్రీ లేదండి మా దగ్గర, కానీ అన్ని ఇన్సూరెన్సెస్ ఉన్నాయి, మిగతావి అన్ని కవర్ అవుతాయి.
ఓకే, కవర్ అవుతాయి. తర్వాత మీ దాంట్లో పేద పిల్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇంకా అందుబాటులోకి డిస్కౌంట్లు ఉన్నాయా?
యా, అండ్ స్పెషల్లీ మాకు నెఫ్రాలజీ అండ్ యూరాలజీలో సబ్ డివిజన్స్ ఉన్నాయండి.
ఓకే.
యూరో ఆంకాలజీ ఉంది, పెడియాట్రిక్ యూరాలజీ ఉంది, అండ్ ముఖ్యంగా మా దగ్గర ఫిమేల్ యూరాలజీ ఉంది. ఎక్కడ అంటే మనకి స్పెషాలిటీ చాలా మంది ladies only female doctors urology చూపించుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళు మా దగ్గర టాప్ డాక్టర్ యూరాలజిస్ట్ ఉన్నారు ఫిమేల్.
అందరికీ
బంజారా హిల్స్ మాది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి బంజారా hills, Dilsukh Nagar, Secunderabad and hitech city ఉన్నాయి హైదరాబాద్లో. అండ్ మరియు వైజాగ్లో కూడా ఉంది, చెన్నై, సిలిగురు కూడా ఉంది. ముఖ్యంగా హైదరాబాద్లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. ఎవరు ఎక్కడైనా వచ్చి చూపించుకోవచ్చు. మేము పూర్ పేషెంట్స్ నిజంగా ఉన్నారు, వాళ్ళకి కుదరలేదు అన్నా కూడా మేము సహాయం చేస్తాం. ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ అండ్ యూరాలజీలో more kidney transplant, stone surgery, laser surgery, prostate చికిత్స, కిడ్నీ డయాలసిస్, రోబోటిక్ యూరాలజీ, పిల్లల యూరాలజీ వంటి ఆధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. మా హైదరాబాద్లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. ఎక్కడైనా చూపించుకోవచ్చు. అందరూ టాప్ డాక్టర్స్, టాప్ టెక్నాలజీతో ఉన్నాయి. Thank you.
Hello, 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా వాస్తు, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది. నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.